హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఒక విషయం అనేది మీకు షేర్ చేసుకుంటానండి. సో మేబీ నేను చెప్పే విషయం అనేది ఎవరి జీవితంలోనో జరగకపోయి ఉండొచ్చు. సో చాలా ఈ ఒక ఇంపార్టెంట్ అయిన విషయం అనమాట. సో ఈరోజు నేను మీకు చెప్పదలుచుకున్నది. సో నేనేంటంటే నార్మల్గా నాకు హెల్త్ గురించి చాలా కేరింగ్ అండి. హెల్త్ జాగ్రత్తలు కానీ, ఈ ఫుడ్ తినాలి, ఈ ఫుడ్ తినకూడదు, ఇలాంటివి చాలా బాగా ఆలోచిస్తాను. అలాగే ఇంత జంక్ ఫుడ్ తినకూడదు అని కూడా ఆలోచించుకుంటాను. అది మీ అందరికీ తెలుసు. నా వీడియో చూస్తుంటే మీ అందరికీ ఆల్మోస్ట్ అర్థమైపోతూ ఉంటుంది. సో అంత జాగ్రత్తగా ఉండే నేను నాకు నైట్ ఒకసారి, ఈరోజు మార్నింగ్ ఒకసారి ఒక ప్రాబ్లం వచ్చిందండి. అదేంటంటే హార్ట్ అనేది చాలా స్పీడ్గా కొట్టుకునిందనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం రన్నింగ్ చేస్తూ ఉన్నప్పుడు మనకి నార్మల్గా హార్ట్ బీటింగ్ అనేది పెరుగుతుంది. సో అది కామన్. ఇంకా టెన్షన్స్ అయినప్పుడు, భయమైనప్పుడు, సడన్గా ఎవరైనా వచ్చి మనల్ని బెదిరించినప్పుడు, ఇలాంటి వాటి వల్ల కూడా హార్ట్ బీటింగ్ అనేది పెరుగుతుంది. బట్ అదేమీ కాదు, నార్మల్గా నేను పడుకోనున్నప్పుడు ఏంటంటే నైట్ టైంలో 8:30 టైంలో హార్ట్ బీటింగ్ అనేది ఇక్కడ చాలా స్పీడ్గా కొట్టుకునిందండి. కూర్చోంటే కూర్చోలేను, లేచి నిలబడితే నిలబడలేను. సో నాకు బాగా తెలుసుందనమాట. లబ్డబ్ లబ్డబ్ అని సౌండ్ రావడం. ఇక్కడ ఇంకా ఎక్కువ స్పీడ్గా లోపలికి వెళ్ళి బయటికి ఇలా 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 గట్టి గట్టిగా లోపలికి బయటికి లోపలికి ఇలా చాలా స్పీడ్గా కొట్టుకునిందనమాట. ఇంతకు ముందైతే నాకు ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అయితే రాలేదండి. ఫస్ట్ టైం అనమాట. సో నేను ఇంత జాగ్రత్తగా ఉన్నా కూడా సో నాకెందుకు ఇలా జరిగిందని చాలా భయం వేసిందనమాట. చాలా అంటే చాలా స్పీడ్గా. ఇప్పుడు మన హార్ట్ బీటింగ్ ఎప్పుడు పెరుగుతుందనే విషయం మనకు ఆల్మోస్ట్ తెలుసు. అలా కాకుండా నేను నార్మల్గా పడుకున్న టైంలో, పడుకున్న నిద్రపో అంటే పడుకున్నాను 8:30కి. పడుకుంటూ ఫోన్ చేసుకుంటూ అలా నిద్రపోయాను. 10 మినిట్స్కి మళ్ళీ నాకు మెలకువ అయితే వచ్చేసింది అప్పుడనమాట. నేను లేచి బయటకు వచ్చాను. సరిగ్గా మాట్లాడడానికి కానీ ఏమీ కాలేదనమాట. అంటే ఎక్కువ స్పీడింగు, ఎక్కువ సౌండ్ ఎక్కువ వస్తుంది, ఏమీ కాలేదు నా వల్ల. ఒక 5 మినిట్స్ కూల్ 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 అనుకుంటూనే ఉన్నాను నా అంతకు నేనే అనుకుని హాల్లోకి వచ్చి లైట్ వేశాను. కాసేపు అలా ఇలా వాకింగ్ చేశాను. సో నా ఫోన్లో కూడా ఛార్జింగ్ అనేది చాలా తక్కువగా ఉందన్నమాట. ఛార్జింగ్ పెట్టుకున్నాను ఫోన్కి. కూల్ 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 అనుకున్నాను, కామ్ డౌన్ అనుకున్నాను, రిలాక్స్ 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 అని నాకు నేనే చెప్పుకున్నాను. తర్వాత ఏంటంటే వాటర్ కొద్దిగా తాగానమాట. సో నేను తర్వాత విండో అనేది హాల్‌లో ఓపెన్ చేశాను. గాలి ఎక్కువగా వచ్చిందనమాట. ఫేస్‌కి బాగా గాలొచ్చి రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్ అని చెప్పుకున్నాను. సో, ఇది తర్వాత వెళ్ళి లోపలికి వెళ్ళి దీని గురించి ఎక్కువ పట్టించుకోకుండా వెళ్ళి పడుకున్నాననమాట. తర్వాత ఏమైందంటే ఈరోజు మార్నింగ్ కూడా బాబుని వ్యాన్ ఎక్కించేసి వచ్చాను. ఎక్కించేసి వచ్చిన తర్వాత లోపలికొచ్చాను. ఇల్లు మొత్తం ఊడ్చాను. కూర్చున్నాననమాట. సో, కూర్చొని తింటూ ఉన్న టైంలో మళ్ళీ ఒకసారి అలాగే చాలా స్పీడ్‌గా లబ్‌డబ్, లబ్‌డబ్, లబ్‌డబ్ అంటూ చాలా స్పీడ్‌గా కొట్టుకునిందనమాట. సో, ఎంత స్పీడ్‌గా అంటే ఒక్కొక్కసారి మాట్లాడడానికి కూడా కుదరనంత స్పీడ్‌గా చాలా అంటే చాలా స్పీడ్‌గా కొట్టుకునిందండి. సో, నాకు తెలుస్తుంది ఓవర్ టెన్షన్స్ వల్ల, ఫీలింగ్స్ వల్ల, స్ట్రెస్ వల్లనే నాకిది జరుగుతుందనేది నాకు అర్థమైపోతుంది. ఇంక నేను ఇంకేమి వర్క్ అయితే ప్రెషర్ అయితే లేదు గానీ, కొన్ని కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ వల్లనే టెన్షన్సు, ప్రెషరు వాటి వల్లనే ఎక్కువగా ఇలా జరుగుతుందేమో అని నాకైతే అనిపిస్తూ ఉందనమాట. సో, తర్వాత భయముంటాది కదా! సరే నా అంతకు నేనే రిలాక్స్ అయ్యాను. తర్వాత ఇంక నార్మల్‌గా మనకు తెలిసిందే కదా! అలా ఎక్కువగా గుండె కొట్టుకుంటున్నప్పుడు మనము తడి బట్ట అలాంటిది ఇక్కడ పెట్టుకోవాలని చెప్పి అలా పెట్టుకున్నాను. కాసేపు వాటర్ తాగాను. రిలాక్స్‌గా ఉన్నాను. కూల్, కూల్, కూల్ అని నా అంతకు నేనే చెప్పుకున్నాననమాట. కామ్ డౌన్ అనేది చెప్పుకున్నాను. చాలా భయమేసిందండి. చాలా ఏడుపొచ్చేసిందనమాట. ఒకవేళ మనకు అలాంటిది ఏదైనా వస్తే మన బిడ్డకి ఎవరవుతారు? ఏంటి? ఇలా చాలా బాధయిపోయింది. సో, తర్వాత ఏం చేశానంటే దేవుడు పూజ గదిలోకి వెళ్ళి పెట్టుకున్నాను. కుంకుమ పెట్టుకొని దేవుడిని మొక్కుకున్నాననమాట. సో, అలాంటివి ఏమీ రాకుండా చూడు అంటే మెయిన్ నాకు ఓవర్ స్ట్రెస్ వల్లనే, ఓవర్ ఫీలింగ్స్ ఇలాంటి వాటి వల్లనే ఎక్కువగా జరుగుతుందని చెప్పి నాకైతే తెలుస్తుంది. బట్ నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇలాంటివి కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి so, over excitement, over stress, అతిగా ఆలోచించడము గానీ, అతిగా కష్టపడడం గానీ, సో, ఎక్కువగా ఫుడ్ తీసుకోవడం గానీ, ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్ ఇలాంటివన్నీ కూడా చాలా వరకు తగ్గిస్తే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. సో, నేను ఇన్ని చెప్తున్నాను కదా! బట్ మీకెందుకు అలా జరిగిందని మీరు అనుకోవచ్చు. సో, నేను హెల్త్ గురించి చాలా కేర్ తీసుకుంటానని మీ అందరికీ తెలుసు. కానీ ఇక్కడ జరుగుతున్న మిస్టేక్ ఏంటంటే టెన్షన్స్ అనమాట. మెయిన్ ఒత్తిడి, టెన్షన్స్, అతిగా ఆలోచించడము ఇవే అనమాట. ఎక్కువ అంటే డిప్రెషన్ అయిపోవడము, ఎక్కువ ఎమోషన్ అయిపోవడం, వీటి వల్లనే నాకు ఇలా జరుగుతుందని నాకు అర్థమైపోయిందనమాట. చాలా బాధపడ్డాను, ఫీల్ అయ్యాను. ఎప్పుడు లేనిది నా జీవితంలో ఫస్ట్ టైం గుండె అంత గట్టిగా కొట్టుకొని బయటకు బాగా తెలుస్తూ ఉందండి నాకు. అసలు ఇక్కడ మనకు తెలుస్తుంది కదా, లోపలికి వెళ్ళి బయటకు వచ్చి చాలా నొప్పిగా అనిపించింది అనమాట. సో, ఇది వీడియో మీకు చెప్పాలనిపించింది. సో, ఇలా అంటే హార్ట్ అటాక్ అనేది వెయిట్ ఎక్కువగా ఉంటేనే వస్తుందనేది కాదు, ఇలాంటి వాటి వల్ల కూడా వస్తుంది అనేది మీకు నేను చెప్పాలనుకున్నాను, చెప్పాను అంతే. సో, ఇప్పుడైతే దేవుడి ధర్మాన బాగున్నానండి. సో, ఆ టెన్షన్స్ని ఆ ఒత్తిడిని అవంతా కూడా తగ్గించుకోవాలని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాను. సో వీడియో అయితే ఇది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సో కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching this video. Take care. Bye bye.